సోని అందరూ.
ఓ start.
Hello friends, welcome back to our channel Jeevithas amazing vlogs. Mummy చెప్పు ఇప్పుడు.
ఇప్పుడు కావ్య వచ్చేసి కన్నడ టెస్ట్ రాస్తా ఉంది. కన్నడ కొంచెం వీక్ ఉందంట. ఆ, ఇంకా ఒక్కొక్క వర్డ్ చెప్తే రాస్తుందంట. అందరికి అందరికీ good afternoon first of all.
మమ్మీ కొంచెం కన్నడ బాగా.
ఇప్పుడు వచ్చి టైం వచ్చేసి One thirty seven అంట.
One thirty seven.
కావ్య చెప్తాను, కరెక్టేనా?
చూడు, కరెక్ట్గా కనిపెడుతుంది నాకు టైం.
చూస్తాను. కాదు, వన్ ఫిఫ్టీ దగ్గర దగ్గర టూ ఓ క్లాక్ అవుతా ఉంది.
చే,
ఇంకా పొద్దున అయితే టిఫిన్
నేనైతే వెళ్ళి నిద్రపోవాలి ఇది రాసేసి అంతే. నాకు
ఏం తింటిమ్మా? Tiffin
dosa, egg sambar, egg curry, egg sambar రెండు ఒకటి.
egg curry. అందరికీ హ్యాపీ సండే.
సాంబార్ అంటే ఫుల్ హ్యాపీ సండే ఎందుకు? రేపు అదేం పండుగ కాదు కదా. సరే చెప్పు చెప్పు చెప్పు. నాకే టెన్ మినిట్స్ ఉంది, రాసేసి పోయి పనుకోవాలా, నిద్ర వస్తుంది.
సండే అంతా హాలిడే కదా.
సెవెన్ ఓ క్లాక్ లేచిన ఈరోజు.
ఆ, సరే, ఫస్ట్ టెన్ వర్డ్స్ చెప్తాను.
మా డాడీ లేపేసి త్వరగా నన్ను.
టెన్ వర్డ్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఆ అరమనే.
టెన్
అరమనే.
ఫస్ట్ అన్న సెకండ్ అన్న?
అదంతా నేను చెప్పాను, టెస్ట్ అంటే టెస్ట్.
అరమనే.
ఫస్ట్ ఆ అరమనే.
అరమ్ ఫస్ట్.
కన్నడ టెస్ట్ అంటే వర్డ్స్ టెస్ట్ ఇస్తా ఉన్నాను.
ఆ ర మా నే.
వీక్ ఉంది అనేసి ఇస్తా ఉన్నాను. నాకెత్తలే.
అరమనే కరెక్టా లేదో? అర్ర ర అరమనే.
అయినా అరమనే అయ్యా. నెక్స్ట్ అరమనే.
నే నానా నేనా నే అంటే ఆ నాన్న తెలుస్తూనేలే.
అరమనే. ఆ. నాకు తెలీదు. టెస్ట్ అంటే టెస్ట్. సెకండ్ సెకండ్ టైం అంతా లేదు, ఆల్రెడీ లేట్ అయిపోయా.
సరే
ఆనే
ఐడియా అంతే.
అట్లయితే వేరే ఇస్తున్నా. ఆనే. సరే, ఆనేనే రాయి.
చూసేలేడా?
ఆ.
చూడలే.
ఆ, ఇలి. ఇలి.
లి
ఇలి అయిపోయినా. ఆ, ఈశ్వర.
ఈశ్వర.
ఆ, ఈశ్వర.
ఈశ్వర అది ఎట్లా రాసేది?
తెలీదు.
నాకు తెలుసు.
ఎన్నది ఎన్న వర్డ్ ఇప్పుడు? ఫిఫ్త్ వర్డ్ ఈ అయిపోయినా.
ఫిఫ్త్ వర్డ్.
ఊ. ఆ, ఊలో ఊట, అది సెకండ్ ఊ.
ఊట.
ఊలో ఉంగుర.
ఉంగ్ ఉంగ్ ఉంగ్
ఉమ్, ఉంగుర.
గుర ఉంగుర.
ఉంగుర ఊట. నెక్స్ట్ వన్ ఊట. Fast fast.
ఊట.
ఇప్పుడు ఎన్ని తెచ్చుకుంటుందో లాస్ట్లో చూపిస్తాను. ఇంకా త్రీ వర్డ్స్ ఏమో రాయాలా, లేట్ తీసుకుంటుంది కావే.
Eight four words four words.
ఆ, ఆంటీకి చూపిస్తా ఎన్ని తెచ్చుకో.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇది రాస్తున్నాను, ఆన్లోనే ఉంది.
ఆన్ చేసుకో.
ఇదో ఎన్ని రాసినా మమ్మీ కరెక్ట్ చేయాలా?
ఇదంతా రాసింది. నేను రా అరమణ రాసింది రాంగ్,
ఆరమ్మనే
అరమనే రాంగ్, ఆనే కరెక్ట్, ఇలి కరెక్ట్, ఈశ్వర రాంగ్, ఉంగుర కరెక్ట్, ఊట కరెక్ట్, ఎలే కరెక్ట్, ఏణి రాంగ్, ఐదు కరెక్ట్, వంట రాసింది, వంట రాంగ్, అరమణే నేను రాస్తాను చూడండి, అరమ అరమణే, ఈశ్వర ఈశ్వర, ఏణి ఏణి, ఒంటే రాయమంటే వంట రాసి పెట్టింది, ఒంటే.
ఉంటే Six.
One two three four wrong, so టెన్కి సిక్స్.
ఇప్పుడు ఓకే. ఇప్పుడు అప్పుడే ఇది ఫ్రెండ్స్ ఏం కోఇన్సిడెన్స్, అప్పుడైనా సిక్స్ రాంగ్, ఇప్పుడు ఫోర్ రాంగ్. ఇప్పుడు నేను అబవ్ యావరేజ్,
అబ్బా రోజా యావరేజా అబ్బా రోజా.
Above
okay, next next ఆమెకి రాస్తుంది. కన్నడ అయిపోయింది, ఇందా ఎత్తిపెట్టు. ఇది తంది కాదు, వాళ్ళ ఫ్రెండ్ బుక్ ఇది, జూబ్లీ హిల్స్ కాదు అది వీళ్ళ స్కూల్ వచ్చేసి.
పొట్టంతా పెట్టుకుని
పొద్దున్నే కావ్య అయితే రెడీ అయిపోయింది. నాకైతే కోల్డ్గా ఉంది, అందుకే రెడీ కాలేదు. ఇంకొచ్చేసి కావ్య ఇప్పుడు కన్నడ అయిపోయింది కదా, ఇంకా టూ ఓ క్లాక్ లంచ్ అయితే రెడీ చేసి తినేసి రెస్ట్ అయితే తీసుకుంటుంది.
ఇప్పుడు వెళ్ళి నిద్రపోవాలి. గుడ్ నైట్. బలవంతం చేసి మమ్మీ దగ్గర కొనిపించుకోలే, స్కూల్లో ఇచ్చింది.
స్కూల్లో ఇయ్యాల్సింది ఇచ్చిండారు మొన్న ఫ్రైడేనా సాటర్డేనా, సాటర్డే ఇప్ప నిన్న వెనస్డే ఇచ్చిండారు కలర్స్.
వెనస్డే వెనస్డేనా ట్యూస్డేనా తెలియదు. ఆ రోజు నా ప్రోగ్రామ్ ఉండే.
నెక్స్ట్ సండే ప్రోగ్రామ్ ఉంటుంది కావ్య నెక్స్ట్ చూద్దాం
త్రీ ప్రోగ్రామ్స్ ఇస్తున్నా, త్రీ ప్రోగ్రామ్స్ ఇస్తున్నా.
చూద్దాము. అంటే గురు పౌర్ణమి కదా సాటర్డే, సండే వచ్చి గురు పౌర్ణమి. ఇక్కడ సాయిబాబా టెంపుల్లో రేపు రమ్మనిండారు, పేరైతే ఇచ్చేకి. లక్ ఉంటే కావ్య పేరు అయితే తీసుకుంటారు,
లెక్క లేకపోతే
లేకపోతే నెక్స్ట్ ఇంకొక టెంపుల్లో అంతే.
లేకపోతే ఊర్లో
పక్క పక్కనే ఉండే టెంపుల్స్ కానీ ఎక్కడైనా ప్రోగ్రామ్ ఉంటే కావ్య అయితే ప్రోగ్రామ్ ఇస్తుంది. నెక్స్ట్ ఈ ఇప్పటికి సాంగ్ గణేష సాంగ్ ప్రాక్టీస్ ఫుల్గా నేర్చుకునింది కదా, నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇంక ಯಾವ సాంగ్ నేర్పిస్తారో తెల్ల స్టూడియోలో అయితే చూడాల. నేనైతే భరత మీదముగా అడుగుతా ఉన్నాను, అదే కదమ్మా కరెక్టా?
స్టూడియో భరత
అది అడుగుతాను మా ఊర్లో అయితే ప్రోగ్రామ్ ఇవ్వాలనుకొని చూద్దాం, మ్యామ్ ఏమంటుందో తెలియదు కదా. పనుకుంటాను అనేసి లూడో ఆడుతా ఉంది చూడండి.
You know.
సరే నేను నెక్స్ట్ ఇంకా అట్లే.
Bye bye, good night.